భయపడవద్దు, కృంగిపోవద్దు, శత్రువుకి లొంగవద్దు. నేనున్నానుగా. నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా, నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా. విసుగు పుట్టించావు, విసుగు పుట్టించావు, కోపం వచ్చింది, చాలాసార్లు వచ్చింది. కానీ ఇంకా నిన్ను సారి మీద నుంచి విసిరేలా. అంత తొందరగా విసిరేస్తే ఇంకా నాకు నీకు తేడా ఏముంది? విసరను. నీకు మరలా నేను అవకాశం ఇస్తున్నాను. మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా నిన్ను రూపుదిద్దునట్లు నేను మరలా నీ మీద పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా మరలా నీ మీద పని మొదలు పెడుతున్నా.
విధేయత చూపు, విధేయత చూపు. శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను.
శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను.
నేను వాడుకోవటానికి అనువైన యోగ్యమైన పాత్రగా నిన్ను రూపించాలనుకుంటున్నాను. యజమాని వాడుకొనుటకు అర్హమైన పాత్రగా నీ ఉండునట్లు నిన్ను సిద్ధపరచగోరుతున్నాను. నేనే అంటున్నాను నీతో ఈ మాట. ఇక సిద్ధపడు. గతం గతః, పోని, గడిచిపోయినది పోని, అయిపోయింది. ఇక ఇప్పుడు మరలా క్రొత్తగా నీ ఆత్మీయ జీవితం ప్రారంభించు. మరలా నూతనంగా మొదలుపెట్టు, మరలా నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు. బల సూచకమైన మందసమానికై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. బల సూచకమైన మందసమానికై బల సూచకమైన మందసమానికై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయన, సంఘక్షేమమే నా ప్రాణమాయన. నీ ప్రేమే నన్ను ఆదరించెను. సమయోచితమైన నీ కృపయే నన్ను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను. నీ కృపయే దాచి కాపాడెను. నీ కృపయే దాచి కాపాడెను. నీ కృపయే దాచి. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతనమాయన. ఉదయించెను నీ కృపనాయదలో, చెదరిన మనసే నూతనమాయన. మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మలుపు తీసుకోబోతుంది నీ లైఫ్, మరో టర్నింగ్ తీసుకోబోతుంది నీ జీవితం. నీకు తెలియదు, ఇది జరగబోతుంది, నువ్వు అనుభవిస్తావు, నువ్వు అనుభవిస్తావు. నీ జీవితం ఒక మలుపు తీసుకునే సమయం ఆసన్నమైంది. నీ పరిచర్య ఒక మలుపు తీసుకునే సమయము. ఓ నీ కుటుంబంలో దేవుడు ఒక టర్నింగ్ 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 తీసుకోబోతున్న టైం. ఓ నీ ఆత్మీయ జీవితంలో ఒక మలుపు తీసుకోబోతున్న సమయం ఇది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ మనుగడ, నీ మనుగడ, నీ మనుగడ, నీ మనుగడ మరో మలుపు తిరగబోతుంది. ఓ ఒక నూతనమైన మలుపు, ఒక నూతనమైన క్రియ, నా దేవుడు నీ ఎడల జరిగించబోతున్నాడు. ఎండిపోయిన ఎముకలారా, సజీవ సైన్యమా, సైన్యమా, నా దేవుని మాటను బట్టి మీరు సజీవ సైన్యం అవుతారు, సైన్యం అవుతారు. హల్లెలూయా.
ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయెను. మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మలుపు తిరిగేనా. ప్రియులారా, ప్రియులారా, శక్తి చేత బలము చేత కాదు, నా ఆత్మ చేత నీది జరుగునని జెకర్యా గ్రంథంలో దేవుడు ప్రవచింపజేసినట్టు, మన సొంత శక్తి చేత, మన సొంత భక్తి చేత, బలము చేత కాదు, కానీ దేవుడు తన ఆత్మను పంపి ఈ కార్యాలన్నీ జరిగించబోతున్నాడు. ఆ ఆత్మనే ఈరోజు నీ మీదికి పంపాడు. ఆ ఊపిరే ఈరోజు నీ మీద విడవబడింది. ఇంకా ఆయన చేసే కార్యాన్ని నువ్వు త్వరలోనే చూస్తావు. ఆయన వాక్కు నువ్వు గైకొని నిజంగా విశ్వసించినట్లయితే, సందేహించకుండా ఆయన ఏమంటున్నాడో నువ్వు అది నమ్మగలిగితే, ఆయన చెప్తున్నాడు, మనుషుల మాటలు ఇప్పటిదాకా విన్నావు కదా, వదిలేసేయ్. మనుషులు ఎన్ని పలికినా నీలో ఏ కదలిక రాదు, ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి లేదు. కానీ నేను పలికినది నువ్వు ఆలకించినప్పుడు నీలో కదలిక ప్రారంభమైంది. నా ఆత్మ ద్వారా జరిగితే.